హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. అయితే పింఛన్లకు సంబంధించి అది అందరూ కూడా దివ్యాంగులు కానీ లేదంటే మిగిలిన అందరూ కూడా పింఛన్ అర్హులైన వారందరికీ కూడా ఇవాళే చివరి రోజు. ఎందుకంటే మొన్న ఫస్ట్ తారీఖు తీసుకున్నారు, నిన్న హాలిడే, ఇవాళ 3వ తారీఖు చివరి రోజు. బట్ ఎవరు కూడా మిస్ కాకబాకండి. అందువలన ప్రభుత్వం కూడా మరోసారి ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. పింఛన్ల పంపిణీకి నేడే చివరి తేదీ. పింఛన్ల పంపిణీ గడువు ఈ రోజుతో ముగుస్తుంది. కావున ఎవరైనా మిగిలి ఉంటే వారికి పెన్షన్ల పంపిణీ పూర్తి చేయండి అన్నట్టు కూడా అధికారులని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం అక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇవాళ కూడా వర్షం ఉంటుంది. ఆ వర్షాల రీత్యా సచివాలయాల సిబ్బంది కానీ లేదంటే వీళ్ళు ఎవరిని ఎంప్లాయీస్ వీళ్ళు పోయి పింఛన్లు ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వాళ్ళకందరికీ మాత్రం ఇంకొక రోజు రేపు ఎల్లుండి కూడా అవకాశం ఇవ్వచ్చు అటు సైడ్. ఎందుకంటే ఈ వర్షాల రీత్యా చాలా ఇబ్బందులు ఉన్నాయి అక్కడ. సో మిగిలిన ప్రాంతాల్లో మాత్రం మీరు నిర్లక్ష్యం చేయబాకండి. ఎందుకంటే పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి పెన్షన్ల విషయంలో మాత్రం మీరు ఇమీడియట్లీ మీకు రావాల్సినటువంటి ఆ పింఛను ఇమీడియట్లీ ఇవాళ మీకు అందుబాటులో ఉన్నటువంటి సచివాలయ స్టాఫ్తో టచ్లో ఉండి వాళ్ళ దగ్గర పోయి ఆ పింఛన్లు తీసేసుకోండి. సో మొత్తం మీద ఇంకొక చిన్న అప్డేట్ ఒకటి మీకు చెప్తాను. ఈ పింఛన్లకు సంబంధించి నోటీసులు తీసుకున్నారు కదా, ఆ నోటీసులకు సంబంధించి తీసుకున్న వాళ్ళందరూ కూడా రకరకాలుగా వాళ్ళు ఇంకా భయపడుతున్నారు. రకరకాలుగా ఏం చేస్తారో ఏమో తెలియదు, మనం ఎట్లా ఇంత ఇబ్బందులు పడుతున్నాం, ఇలాంటి సందర్భంలో ఈ పింఛన్లు ఎట్లా ఏందనేది మనకు అర్థం కావడం లేదు, వీళ్ళు ఎప్పుడు వైద్య పరీక్షలు చేస్తారు, ఎప్పుడు దీన్ని ఇది చేస్తారు అనేది వాళ్ళు అభద్రతా భావంతో ఉన్నారు. దీనికి సంబంధించి ఒక చిన్న అప్డేట్ ఏరా అంటే, ఆల్రెడీ పింఛన్లకు సంబంధించి నోటీస్ ప్రక్రియ ప్రారంభమైంది. ఆల్రెడీ చాలా రోజుల నుంచి కూడా ఇస్తున్నారు. నోటీసులు తీసుకున్న వాళ్ళకి నెక్స్ట్ ఏం చేస్తారనేది ఇప్పుడు అందరికీ సమస్య. వాళ్ళకి మాత్రము ఈ పింఛన్ల వెరిఫికేషన్లో రీఅసైన్మెంట్ అనేది చేస్తారు. అంటే అది బహుశా ఈ నెలలోనే స్టార్ట్ అవుతుంది. అట్లా వాళ్ళకి ఎందుకంటే నోటీసులు తీసుకున్నారు, ఆ నోటీసులు మాకు అన్యాయం జరిగింది అనేది ప్రధానంగా వీళ్ళు చెప్తున్నారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఈ వైద్య పరీక్షలు జరుగుతాయి. దాని తర్వాత రీఅసైన్మెంట్ స్టార్ట్ అయింది, వైద్య పరీక్షలు అనేది స్టార్ట్ అవుతాయి. వైద్య పరీక్షలు జరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళకందరికీ కూడా కొత్త సదరన్ సర్టిఫికెట్లు ఇస్తారు. ఇప్పటి వరకు అయితే ఎవరికి ఇవ్వలేదు. ఆ కొత్త సదరన్ సర్టిఫికెట్లు ఇచ్చిన తర్వాత మళ్ళా దాంట్లో కూడా మీకు ఏదైనా సరే ఇబ్బందులు ఉంటే మళ్ళీ అపీల్ చేసుకోవచ్చు. అపీల్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. బట్ ఏరంటే ఇదంతా కూడా ఒక ప్రాసెస్ ప్రకారం చేస్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తులో, ఎందుకంటే గత 20-30 సంవత్సరాల నుంచి ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు పింఛన్లకు సంబంధించి భారీగా అందరికీ పింఛన్లు అర్హులైపోతున్నారు.
ఎక్కువ ప్రభుత్వం నుంచి కూడా ప్రతి నెల కూడా దాదాపుగా 3,000 కోట్ల రూపాయల వరకు కూడా ప్రభుత్వం ఖర్చు చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి అంటే ఖర్చు చేయడానికి సమస్య కాదు ఇక్కడ, కానీ ఖర్చు చేసిన అర్హులైన వారికే వెళ్ళాలా అనేది. ఎందుకంటే అంటే చాలామంది కొంతమంది కామెంట్స్ కూడా పెట్టడం జరిగింది. సార్ నేను 10 సంవత్సరాలకు ముందు, 15 సంవత్సరాలకు ముందు నేను దాన్ని ఏమంటారు ఈ సదరన్ సర్టిఫికెట్లు తీసుకున్నాము, బట్ ఇవాళ అవి ఫేక్ అని ఇవాళ చెప్తున్నారు అనేది ప్రధానంగా ఫేక్, అప్పుడు కూడా ఎక్కువ పర్సంటేజ్ వేసేసుకున్నారు అని. కానీ దాని వాల్యూ అప్పుడు డాక్టర్లు కొన్ని చోట్ల మీరు అన్నట్టు మీకు పర్సంటేజ్ వేసినా కూడా కొన్ని చోట్ల మాత్రం రకరకాలుగా పర్సంటేజ్ వేసేస్తారు అప్పట్లో. అంటే దాని మీద ఒక అవగాహన లేక అప్పట్లో ప్రభుత్వం కూడా దానిపైన పెద్దగా దృష్టి పెట్టకపోగా ఇటువంటివన్నీ చేసిన దానివల్ల 30% ఉండేవాళ్ళు కూడా 70-80% ఇట్లా కూడా వేసేసినట్టు కూడా ఉన్నాయి ఆధారాలు ప్రభుత్వం వద్ద. అంటే నేను కొంతమంది అధికారులతో మాట్లాడితే ఇట్లా జరిగింది సార్, వాస్తవంగా 100కి ఒకరికి ఇద్దరికి ముగ్గురికి మాత్రం అలా జరిగి ఉంటుంది, అది కూడా చెప్తున్నారు ఆఫీసర్స్ కూడా. బట్ ఏరా అంటే అది తప్పు తప్పే కాబట్టి దానివల్ల ఏరా అంటే అందుకు వీళ్ళు జల్లెడ పడుతున్నారు. నిజమైన దివ్యాంగులకి, నిజమైన పెన్షన్దారులకి, నిజమైన అర్హులకి ఎవరికి కూడా చెడు జరగకూడదు, అంటే పింఛన్లు ఆగకూడదు, అందరికీ మనం మంచి చేయాలి. అందువల్లనే ఈ చైన్ లింక్ లాగా పెట్టారు. ఒకవేళ మళ్ళీ మీకు కొత్తగా సదరన్ సర్టిఫికెట్లు వచ్చినా మళ్ళీ మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చు. మీకు అనుమానాలు ఉంటే మీ హెల్త్ చెకప్కి సంబంధించి కావచ్చు, ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇది నిరంతర ప్రక్రియగా పెడదాము. అంటే ఇప్పుడు ఆల్రెడీ నోటీసులు ఇచ్చారు, నోటీసులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు హెల్త్ చెకప్లు చేస్తారు, దాని తర్వాత మళ్ళీ మీకు కొత్త సదరన్ సర్టిఫికెట్లు ఇస్తారు. ఒకవేళ ఆ కొత్త సదరన్ సర్టిఫికెట్లు కూడా మీకు అభద్రతా భావం, దీంట్లో కూడా మాకు తప్పులు జరిగినాయి, దీంట్లో కూడా మాకు అన్యాయం జరిగింది అంటే మళ్ళీ కూడా వాళ్ళకి మళ్ళీ ఇంకొకసారి నోటీసులు ఇచ్చి అప్పీల్ చేసుకునే అవకాశం ఇవ్వండి. అప్పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా వాళ్ళకి వైద్య పరీక్షలు చేయిద్దాం, వాళ్ళ అనుమానాలన్నీ నివృత్తి చేసే విధంగా కూడా మనం చేసి దీన్ని ఈ ఒక్కసారితో చేయకుండా నిరంతరం చేస్తే గాన వాళ్ళకు హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకు నిజంగా అర్హులైతే 100% ఇద్దాం అనేది ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అట్టని చెప్పి మనము నిర్లక్ష్యంగా ఉండిపోయి అంటే వైద్య పరీక్షలు మనం చేసుకోకుండా లేదంటే రీఅప్లై చేసుకోకుండా సరే ఏదో పింఛను వస్తుందిలే చాలే అనేది మాత్రం ఉండబాకండి. అవకాశం వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా చేసుకోండి. 10% 20% మీకు హైక్ అయినా పర్వాలేదు, ఒక 2% తగ్గినా పర్వాలేదు. వాస్తవం మీకు పింఛన్లకు సంబంధించినటువంటి పర్సంటేజ్ కానీ మీకు సదరన్ సర్టిఫికేట్ వచ్చేసిందంటే మీకు ఇబ్బందులు ఉండదు. దీంట్లో అనర్హులుగా ఉన్న వాళ్ళకందరికీ కూడా వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. నిజంగా ఉన్నటువంటి మీకు అందరికీ కూడా మంచిగా జరుగుతుంది. సో ఇది నిరంతర ప్రక్రియగా పెట్టడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. మరోవైపు ఇప్పుడు ఇప్పటి వరకు నోటీసులు ఇవ్వని వాళ్ళకి, అంటే ఇప్పుడు జరిగిపోయింది, ఇప్పుడు ఇంతవరకు నోటీసులు ఇవ్వలేదు కొంతమందికి, చాలామందికి అంటే మధ్యలో స్టాప్ చేశారు కదా, వాళ్ళకు కూడా ఇంక నెక్స్ట్ నోటీసులు ఇవ్వాలని ప్రభుత్వ అధికారులు ఆలోచన చేస్తున్నారు. వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి ఈ సదరన్ సర్టిఫికెట్లు, ఈ వైద్య పరీక్షలు ఇవన్నీ కూడా మరోసారి వెరిఫికేషన్ చేయాలనేది ప్రధానంగా ఆలోచన చేస్తున్నారు. చూద్దాం మరి ఏం చేస్తారనేది. ఇవన్నీ చేస్తే కొత్త వారికి అవకాశం కల్పించాలి, కొత్త వారికి పింఛన్లు వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు అనేది ప్రధానంగా అధికారులు ఆలోచన చేస్తున్నారు. చూద్దాం మరి ఏం చేస్తారు. బట్ ఈ పింఛన్లకు సంబంధించి మాత్రం ఈ రోజే లాస్ట్ డేటు, మళ్ళీ ఇవ్వరు, మళ్ళీ ఇబ్బందులు పడతారు. కాబట్టి ఈరోజు వెంటనే తీసేసుకోండి. వర్షం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో అధికారులు చెప్పడం జరిగింది, రేపు ఎల్లుండి కూడా వాళ్ళకు అవకాశం బట్టి ఇద్దాము అని. సాధ్యమైనంత వరకు వరదలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో, అంటే మన సైడ్ ఇక్కడ రాయలసీమ జిల్లాలో ఇక్కడెక్కడ పెద్దగా అంతగా లేదు కాబట్టి, అంత ఎఫెక్టివ్గా లేదు కాబట్టి లేట్ చేయకుండా ఈరోజు వెంటనే తీసేసుకోండి. ఉత్తరాంధ్ర జిల్లాలు, కోస్తా లాంటి ప్రాంతాల్లో కొంచెం ప్రభావం ఉంది, వాళ్ళకు మాత్రం ప్రభుత్వ అధికారులు కాస్త వెసులుబాటు కల్పించారు. రేపు ఎల్లుండి కూడా 5వ తారీఖు వరకు కూడా, ఆదివారం అయినా కూడా ఎల్లుండి కూడా ఇవ్వాలి అనే ఆలోచన కూడా చెప్పడం జరిగింది. చూద్దాం మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ ఇది ఏదైనా ఉంటే నేను చెప్తాను. ప్లస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగానే ఇంపార్టెంట్ ఇష్యూస్, పొలిటికల్ ఇష్యూస్ కూడా పెడుతూ ఉంటాము, అప్లోడ్ చేస్తూ ఉంటాను అంటే నాకున్న సమయంలో. బట్ అలాంటివన్నింటినీ కూడా మీరు మీ ఫ్రెండ్స్కి, మీ లోకల్ గ్రూప్స్లో కూడా షేర్ చేస్తూ ఉండండి. మీకు ప్రభుత్వానికి ఒక వారధిలాగా మధ్యలో ఉన్నటువంటి అప్డేట్స్ని మీకు ఎప్పటికప్పుడు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఆదరించండి. అందరికీ, ముఖ్యంగా దివ్యాంగులకు సంబంధించి కావచ్చు, పెన్షన్దారులకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వ పథకాలు పొందేటటువంటి అర్హులైన వారికి అందరికీ కూడా నాకు తెలిసినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒక గంట అటు ఇటు అయినా కూడా సరే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Thanks అండి.